जय जय लीला हरबाची कुलु बेसिया फाद हैप्पी बर्थडे टू यू बेसिया फाद जय सरकार నాయका तो जय जय सरकार నాయका तो जय जय सरकार నాయका तो जय केशवार जय केशवार जय केशवार जय केशवार जय केशवार जय संतरा जय संतरा जय संतरा जय संतरा जय संतरा కేసీఆర్ గారు డెబ్బై ఒకటో సంవత్సరంలో ఒకటో సంవత్సరం వచ్చింది ఈరోజు ఆ సందర్భంగా కల్లాడ మండల పార్టీ తరఫున కట్ చేయడం జరిగింది ఆయన నిండు నూరేళ్లు ఆయుధ ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించి ఇంకా ప్రజాసేవలో ధరించాలని కోరుకుంటున్నాం